Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభుతో ప్రతిదినం అనే కార్యక్రమం ద్వారా మీరందరూ దీవించబడుతున్నారని నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడు నీ చుట్టూ అందరూ ఉన్నారు. పరిస్థితులు బాగలేనప్పుడు, ప్రతికూల వాతావరణం కుటుంబంలో ఆవరించినప్పుడు అందరినీ వదిలి దూరం అయిపోయారా? ఆ దూరం అయిపోయినటువంటి పరిస్థితులు, తోబుట్టులు, ఆప్తులు, రక్త సంబంధులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు దూరం అయిపోయినటువంటి పరిస్థితులు చూసి అందరూ అన్నీ బాగున్నప్పుడు మనతోనే ఉన్నారే, ఈ విరిగిపోయినటువంటి అనుభవాలలో, విరిగిపోయినటువంటి ఈ సమయంలో, చెదిరిపోయినటువంటి ఈ పరిస్థితుల్లో ఎవ్వరూ మనతో లేరే అని బాధపడుతున్నావా? ఇలాంటి బాధ నీకు ఉంటుంది అని చెప్పే దేవుడి ఉదయకాల సమయంలో ఒక అద్భుతమైన వాగ్దానాన్ని నమ్మదగిన దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఏంటబ్బా వాగ్దానం అని ఆలోచిస్తున్నావా? కీర్తన 34వ అధ్యాయం 18వ వచనం, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు. Praise the Lord. ఎంత అద్భుతమైన వాగ్దానం. విరిగిపోయిన హృదయం గల వారికి ఈ లోకంలో ఎవరు దూరం అయిపోయినా అంట దేవుడు ఆసన్నుడు, అంటే సమీపస్థుడు, దగ్గరగా ఉండేవాడు, నీతోనే ఉన్నాడు. బాధపడతారు మనుషులు అటువంటి వారే. అన్నీ ఉన్నప్పుడు అందరికీ మనం అవసరం. మనకు అన్నీ ఉన్నా ఏమీ లేకపోయినా ఈ లోకంలో మనతో నిత్యం ఉండేవాడు యేసయ్య మాత్రం. ఉదయం అంటున్నాడు, బిడ్డ బాధపడద్దు, విరిగిపోయి ఉన్నావు, నేను నీతో ఉన్నా, లేయి, నేను నడిపిస్తాను. కాబట్టి దిగులు, దుఃఖము, కన్నీరు, వేదనంతా పక్కన పెట్టి ప్రభు ఈ ఉదయం నాతో మాట్లాడు, విరిగిన హృదయం గల నాకు, నా కుటుంబానికి నువ్వు సమీపంగా ఆసన్నుడై ఉన్నందుకు వందనాలని చెప్పి చూడు, నిశ్చయముగా దేవుని ప్రసన్నతను అనుభవిస్తాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. విరిగిన హృదయం గల వారికి నువ్వు సమీపస్తుడు, ఆసన్నుడని మాట్లాడినందుకు వందనాలు. నిశ్చయముగా ఎవరైతే విరిగిపోయి ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకొని, ఎవరైతే నలిగిపోయి ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకొని వారిని మళ్ళీ నీ ప్రసన్నతతో మళ్ళీ కట్టి నిలబెట్టమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.